తంబళ్ళపల్లి నియోజకవర్గంలో శ్రీ కొండా నరేంద్ర అన్నగారు అంటేనే మంచికి మారుపేరు. అన్నగారు ఇండిపెండెంట్గా నిలబడినా లేదా పార్టీ తరపున ఏదైనా టికెట్ తెచ్చుకొని పోటీ చేసినా అన్ని విధాలుగా అన్న గెలిచే అవకాశాలు ఉన్నాయి. కూటమి తరపున ఆయనకు టికెట్ ఇస్తే మరింత గెలిచే అవకాశాలు ఉంటాయి. అన్న గెలిస్తేనే తంబళ్ళపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారు. ఎందుకంటే ఇతనికి డబ్బు ఇతర వస్తువుల మీద ఇతనికి ఆశ లేదు. ఇతనే డబ్బు పెట్టి ప్రజలకు సేవ చేస్తాడు. ప్రతి పల్లిలోన గుళ్ళు గోపురాలు కట్టించి ప్రతి పల్లిలోన ఇతనంటే అభిమానులు ఉన్నారు. ఇతను గ్యారంటీ గెలవాలి. అన్న గెలిస్తేనే తంబళ్ళపల్లి సస్యశ్యామలంగా ప్రశాంతంగా రామరాజ్యం వస్తుంది. ఈ అన్న గెలుచుకుండా వేరే వాళ్ళు ఎవరు గెలిచినా కూడా రౌడీయిజం రాజ్యం వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. అన్న గ్యారంటీగా సీటు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నరేంద్ర గారి గెలుపు కోసం మేమందరం కూడా కృషి చేస్తాం.
కొండా నరేంద్రకి ఇక్కడ బాగా 6 మండలాలు ఎయిటింగ్ బాగుందినా, ఇంకెవరికి లేదు, వీనికే ఉండేది. మేమంతా వీనికే చేయగలుగుతాము, 6 మంది సహకరిస్తాము. ఇండిపెండెంట్గా ఉన్నా మా పద్ధతి మాకు అట్లే ఉంటుంది. ఇండిపెండెంట్గా వేసినా కూడా మేము మా వరుసను అట్లే ఉంటుంది. వాళ్ళకి 50 అయితే మాకు 60 తగ్గదు. ముగ్గురు పోరాడినా కూడా ఆట వరకు ఉంటుంది. అది
ముత్తుకోడు గ్రామం, ముత్తకోలపల్లి. నా పేరు లక్ష్మీనారాయణ. మాకు కొండా నరేంద్ర రెడ్డి గారికి టికెట్ ఇచ్చేదానికి ఏమాత్రము ఇబ్బంది లేదు, ఖచ్చితంగా గెలుస్తాడు. మాకు అందరికీ ఇష్టమే, మాకు అందరికీ భయమే. ఇండిపెండెంట్గా అయినా కూడా గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు. ప్రజలకు అందరికీ కొండా నరేంద్ర అంటే అంత ప్రేమ, అంత ప్రేమ. మంచి నాయకుడు, మాకు అందరికీ బాగా మంచిగా బాగా పనిచేస్తాడు, చూస్తాడు కూడా. ఏ ఇబ్బంది వచ్చినా కూడా మాత కాపాడుతా, మంచి వ్యక్తి, మాకు అందరికీ ఇష్టమే.
గ్రామం కొటాల గ్రామమే, తంబళ్ళపల్లి మండలం. నరేంద్ర గారి టికెట్ ఇవ్వడంలో మాకు ఏమీ అలాంటి అభ్యంతరం లేదు. ఆయనకి మా ఓటు అంతా, మా సపోర్ట్ అంతా ఆయనకే.
తంబళ్ళపల్లి మండలం కొటాల గ్రామము, వసంతపురము. మా కొండ అనేది మంచిదేను, మాకు నిలబడేది, మాకు ఆ సాయం బాగుంటుంది, మా సపోర్ట్కి దండిగా ఉంటుంది, అంతకాలతోనే దండిగా ఉంటుంది. అదే భాష.
అందరికీ నమస్కారం. ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఇప్పుడున్న రాజకీయాల పరంగా ఎత్తుకుంటే అన్నన్ అదే నరేంద్ర అన్నకి టికెట్ ఇవ్వడము చాలా ఉత్తమమైన పని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడున్న జనరేషన్లో ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా ప్రతి ఒక్క సామాన్యునికి ఉపయోగపడే వ్యక్తి కాబట్టి నీకు ఎన్నకు టికెట్ ఇస్తే అన్ని విధాల ఇది నీకు మన నియోజకవర్గము అభివృద్ధి మార్గంలో నడుచుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పల్లి పంచాయతీ దండివారిపల్లి. మేము కొండా నరేందర్కు సాయం చేయాలని అందరము కలిసినాము.
మేము సపోర్ట్ చేస్తాము, సపోర్ట్ చేయాలనే కదా ఇక్కడ వచ్చింది అది.
మందలవారిపల్లి, నా పేరు రామకృష్ణారెడ్డి. మేము తెలుగుదేశం కార్యకర్తలము. కొండా నరేంద్ర అన్న కోసం వచ్చినాము ఇక్కడికి. అడగండి.
పోటీ చేస్తా అంటున్నారు కదా, నరేంద్ర గారు పోటీ చేస్తా అంటున్నారు కదా, దానికి మీ సపోర్ట్ ఎట్లుంటుంది?
మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. మాకెందుకంటే తంబలపల్లి నియోజకవర్గంలో ఇప్పుడు కావాల్సిన ధైర్యం, మా వెనక ధైర్యం కావాలి. ఆ ధైర్యం మిగతా నాయకుల దగ్గర ధైర్యం లేదు. ఇప్పుడు వైసీపీ అరాచకాలను తరిమికొట్టాలంటే ఇప్పుడు ఖచ్చితంగా కొండా నరేంద్ర గారు అంటే కరెక్ట్ అని మేము అనుకుంటున్నాం.
మండలము కొటాల ఏటిగడ్డ అర్జునవాడ ఎస్టీ. మేము ఎందుకంటే కొండ నరేంద్ర అన్నకు ఇస్తేనే టీడీపీ టికెట్ బాగుంటుంది. ఎవరికి ఇచ్చినా రాలేరు, మాకు తెలుసు. కొండ నరేంద్ర అన్న అయితే దేనికైనా వస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు కూడా. మాకు అదే మేము కోరుకుంటాం. ఆయనకే నేనైతే పక్కా జనసేన. నా పేరు శంకర.